ఆనాడు 8-9 మంది నేతన్నలు బలవన్మరణం పాలై రోడ్ల మీద పడే పరిస్థితి ఆ కుటుంబాలుంటే, ఆనాడు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా పెద్దలు కేసీఆర్ గారు చలించిపోయి ఒక 50 లక్షల రూపాయలు మా పార్టీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉండే పద్మశాలి ట్రస్టుకు అప్పచెప్పి ఇచ్చిన ఆ ట్రస్ట్ ద్వారా ఇచ్చిన ఆ 50 లక్షల రూపాయల ద్వారా ఇక్కడ పెద్దలు వంగరి నరసయ్య గారు కానీ ఇతర పెద్దలు కానీ ఒక 2000 కుటుంబాలకు సూక్ష్మ రుణాలు ఇచ్చి వడ్డీ లేకుండా ఎంతో కొంత ఆదుకునే ప్రయత్నం చేసినాం.
50 లక్షల రూపాయలు నీ అయ్యి ఇచ్చిండా? నీ బతుకు తెలియదా? ఆ 50 లక్షల రూపాయల ఆ రోజు ఇక్కడ జరుగుతున్న ఆత్మహత్యల గురించి మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆ రోజు అనేక మంది దాతలు, ఇంచుమించు 30 మంది దాకా కళ్యాణ్ యాదగిరి రెడ్డి గారు అని ఉంటారు, వారు ఒక 2 లక్షలు, ఇక్కడనే ముష్టిపల్లి రాజేశ్వరరావు గారు పోల్ట్రీ ఫామ్ నడిపిస్తారు, మా ఆయన 1.5 లక్ష, ఈ రవీందర్ రెడ్డి ఏనుగు రవీందర్ రెడ్డి అని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే ఆయన 2 లక్షలు, ఈటల రాజేందర్ గారు 2 లక్షలు, చనిపోయిన చిట్టా బాలకృష్ణారెడ్డి గారు 1 లక్ష, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఆయన 1 లక్ష, నేను 1 లక్ష, ఇట్లా మనిషి కింద మేము పోగు చేస్తే ఆ రోజు మీ అయ్యే పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయన చేతుల మీద మేము ఇప్పించింది తప్ప అందులో నీ కాంట్రిబ్యూషన్ శూన్యమల్ల. ఇలా దాన్ని గొప్పగా చెప్తుంది. ఇలా చనిపోయిన పెద్దలు దివంగత వంగరి నర్సయ్య గారి ఆధ్వర్యంలో ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసినాం. ఈ పేపర్లన్నీ అవే, నీకు అన్నిటి కూడా సాక్ష్యం నేనే. ఇలా నా ఆధ్వర్యంలోనే ప్రతి మీటింగ్ జరిగింది. చూడండి, ఇక్కడ చూసిన కేకే మహేందర్ రెడ్డి అని ఉంటుంది ఇక్కడ మీ ప్రొసీడింగ్స్ అన్ని కూడా.
గతంలో వీళ్ల ప్రభుత్వం ఉన్నప్పుడే సిరిసిల్లను ఆత్మహత్యల బాటను పట్టించింది. 2004 నుంచి 14 వరకు ఈ దివాలా కోరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే సిరిసిల్లలో శరపరంపరగా ఆత్మహత్యలు జరిగినాయి. ఆనాడు 8-9 మంది నేతన్నలు బలవన్మరణం పాలై
ఇవన్నీ ఇంటి బిడ్డ ఈ ఆత్మహత్యలన్నీ. ఇక నేను చెబుతూ ఇప్పుడు ఆత్మహత్యల లిస్టు చదువుతాను, నేను ఇచ్చింది కాదు ఇది, వాళ్ళ హయాంలో ఉన్న టెస్కోలు ఇచ్చారు. ఈ లిస్టు చదువుకుంటూ వచ్చినట్టయితే ఇంచుమించు ఇదంతా లిస్టు. అప్పుడు ఆయన హయాంలో జరిగిన ఆత్మహత్యల లిస్టు ఇదంతా. ఇవన్నీ ఆయన ఒక్క ఆత్మహత్య బయటికి రానియాడు, ఒక్క ఆత్మహత్య బయటికి రానియాడు. ఆడ కట్ చేసి ఉరేసుకుంటే ఉరికాన్నే కట్ చేసి పోలీసుల సమయానికి ఇళ్లకు శవాలు పంపాడు. ఖమ్మం కోటి పంపుతాడు, సోలాపూర్ కోటి పంపుతాడు. ఇటువంటి సన్యాసిని ఆఖరి చనిపోయినప్పుడు కుటుంబ సభ్యులు కంటి నిండా ఏడవడానికి, కడదూపు చూసుకోవడానికి కూడా అవకాశం అని ఒక దుర్మార్గమైన నియంతృత్వమైన పరిపాలన సాగించిండు. ఈ న్యాయంలో 2014లో 10 జరిగినాయి, 2015లో 31, 2016లో 12, 2017లో 9, 2018లో 3, మళ్ళీ 2019లో 7, 20లో 7, 21లో 6, ఇట్లా చెప్పుకుంటా పోతే శాంతాడుతున్నాయి. ఇలా ఇంచుమించు 97, 98 జరిగినాయి ఇవన్నీ కూడా. ఈయన మాకు చెప్తాడు కథలు. ఇవాళ చెప్పడానికి కొంచెమందా నీతి రీతి ఉండాలి.
మానవ జాతి పుట్టిన మనం నీతి రీతి లేని మాటలు ఎందుకు మాట్లాడతాం?
నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.